డబ్బులున్నాయి కానీ చనిపోయిండు, పేదోడు కూడా చనిపోయిండు. డబ్బులున్నాయి కదా, వందల కోట్లు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయని బతికిండా? బతకలే కదా, అన కదా. సో ఆరోగ్యం అనేది ఎంత పేదవానికి అవసరమో డబ్బున్నవానికి కూడా ఆరోగ్యం అవసరం. మరి ఈ ఆరోగ్యం ఎక్కడి నుంచి పొందాం మనం? ఇప్పుడు మీకు ఇచ్చిన డబ్బులు కొనొచ్చా? షాప్లో దొరుకుతుందా? సూపర్ మార్కెట్ రిలయన్స్లో దొరుకుతుందా? రిలయన్స్ సూపర్ మార్కెట్ దొరకదా? మోర్ షాప్లో దొరకదా? పోనీ మీ కిరాణా కొట్టు దొరకదా? మరి ఎక్కడ దొరుకుతుంది? సో మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంటుంది, అవునా కదా? ఆరోగ్యం అనేది మన చేతుల్లోనే ఉంటుంది, అవునా కదా? సో కొన్ని అనివార్య కారణాలు అంటే ఎగ్జాంపుల్, నిన్న ఫ్లడ్స్ వచ్చినాయి, వరద వచ్చింది, దాన్ని ప్రకృతి వినాశకం, దాన్ని ఎవరేం చేయలేరు, అది ప్రకృతి వినాశకం.
అది కూడా కొన్ని మన చేతుల్లో సార్, అది కూడా మనం చేసుకున్నాం.
అంటే ఉంటాయి కానీ ప్రకృతి వినాశకం ఎట్లా అంట, ఇప్పుడు నేను అన్ని మంచిగా ఉన్నా, అన్ని బరకున్నా, వర్షం వచ్చింది, పిడుగు పడ్డది, ఏం చేద్దాం? మనకు అమ్మాయి ఆమె సైంటిస్ట్ కొట్టుకుపోయింది, ఖమ్మంకి వెళ్ళి రాగా ఎయిర్పోర్ట్లో కొట్టుకుపోయింది. అది ప్రకృతి వైపరీత్యం, దాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు. కానీ మన చేతుల్లో ఏముంది, మనం జాగ్రత్త తీసుకుంటే మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకుంటామనేది కొన్ని మన చేతులు ఉన్నాయి. 100% మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది, 100%. కొన్ని అనివార్య, ఇప్పుడు కరోనా వచ్చింది, కరోనా అనేది ఒక మిరాకిల్ లెక్క వచ్చింది, వైరల్ లెక్క స్ప్రెడ్ అయిపోయింది, చనిపోయింది, అవునా కదా? అది కరోనా అనేది మన చేతులు లేకుండా ఎట్లో వచ్చింది, పోయింది. కొందరు సేఫ్ అయ్యారు, పోయే వాళ్ళు పోయారు. చాలా మంది ఆర్థికంగా దాని ద్వారా ఎఫెక్ట్ పడ్డారు, కొందరు సామాజికంగా బహిష్కరించబడ్డారు, కొందరు మానసిక బలోపేతం చేసి మిమ్మల్ని పరిపుష్టి చేసి ఒక సంఘాలు ఇప్పుడు కోటీశ్వరం చేస్తూ అంటున్నారు మహిళా సంఘాలు, అవునా కదా? సో కోటీశ్వరం చాలా సంతోషమే, మాకు కూడా లోన్ ఇస్తారు మీరు, అవునా కదా? సో మహిళా సంఘాన్ని కోటీశ్వరం చేస్తుంటే ఎందుకంటే మీరు తలుచుకుంటే ఇది వాస్తవం, ఈ స్పీచ్ కాదు, నేను మీ దగ్గర మిమ్మల్ని పోవడం కాదు, మీరు తలుచుకుంటే తప్పకుండా సమాజం మారుతుంది, ఆ వాడకట్టు మారుతుంది. ఇప్పుడు మన ఏ ఊరు మనది? జమ్మికుంట, అవునా కదా? మీది ఏ వాడకట్టమ్మా? శాలవాడ, అవునా కదా? శాలవాడ మారాలంటే మీరేం చేయాలి? మీరు మార్చచ్చా మార్చాలా శాలవాడని? ఇట్లా మిగతా ఉన్న అన్ని వాడలకి వెళ్ళి వచ్చిన మహిళా సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరూ కలిసి జమ్మికుంటను మార్చచ్చా మార్చచ్చా చెప్పండి. సై సై చెప్పుంది, మార్చచ్చు కదా. దానికి మనం ఏం చేయాలి? మార్చచ్చు అంటే మనం మంత్రాలు చదవడము, రన్నింగ్ చేయడము, ఎవరెస్ట్ ఎక్కడము, రాకెట్ సైన్స్ కాదు. సింపుల్ చిట్కాలు ఉన్నాయి. మనం ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమైంది. ఎంతమంది డ్రై డే పాటిస్తున్నారమ్మా? చాలా మంది వచ్చింది. ఇక్కడ సుమారుగా 60 మంది వచ్చినంటే నాకు 60 ఇండ్లు వచ్చినట్టు ఇక్కడ. అంటే ప్రతి ఫ్యామిలీ నుండి ఒకరు మహిళా సంఘాలు ఉంటారు. దాదాపుగా పెద్ద ఫ్యామిలీ ఉంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు, కానీ ఒక కుటుంబం నుండి దాదాపుగా ఒక్కరు మాత్రమే మహిళా సంఘాలు ఉంటారు. సో ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఇండ్లు వచ్చినాయమ్మా? 60 ఇండ్లు వచ్చినాయి, అవునా కదా? ఈ 60 ఇండ్లలో ఎంతమంది ఫ్రైడే డ్రై డే, మంగళవారం డ్రై డే పాటిస్తున్నాము? చేయలేకపోతే.